అందరికీ నమస్కారం. నేను మీ శ్యామ్. ఈనాటి CURRENT AFFAIRS సంబంధించిన విషయాల్లో కనుక మనం వెళ్ళినట్లయితే రేపటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాలు రేపటి నుంచి అనగా ఇరవై రెండు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆగస్టు పన్నెండు వరకు సుమారుగా పంతొమ్మిది రోజుల పాటు ఈ బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లో ఆరు బిల్స్ పార్లమెంట్లో ప్రవేశపెడతామని Kiren Rijiju parliament affairs minister ఈరోజు ఆల్ పార్టీ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఈరోజు అఖిలపక్ష సమావేశం కూడా ఈ పార్లమెంట్ సమావేశాలు సజావుగా జరగాలనే ఉద్దేశంతో నిర్వహించారు. అయినప్పటికీ ఈసారి పూర్తి స్థాయి ప్రతిపక్షం పార్లమెంట్లో ఈ పద్దెనిమిదో లోక్సభలో ఉంది కాబట్టి ఈ మధ్యకాలంలో జరిగిన ప్రధాన సమస్యలు నీట్ పేపర్ లీకు, అలాగే Union Public Service Commission U P S C chairperson Manoj Soni ఆయన పదవీ కాలం ఉంటుండగానే ఆయన రాజీనామా చేయడం, ఇటువంటి అంశాలన్నీ కూడా ఈసారి ప్రతిపక్షానికి ప్రధాన ఆయుధాలుగా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇక బడ్జెట్ సమావేశాలు కనుక మనం వెళ్ళినట్లయితే బడ్జెట్కి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు మనం తీసుకున్నట్లయితే మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై రెండులో బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది భారతదేశంలో. పంతొమ్మిది వందల యాభై రెండు యాభై మూడు కాలానికి ప్రవేశపెట్టిన బడ్జెట్ తాలూకా విలువ నాలుగు వందల ఒక కోటి. అయితే ఇప్పుడు డెబ్బై రెండు సంవత్సరాల తర్వాత మనకి అంటే గడిచిన బడ్జెట్ కనుక మనం తీసుకున్నట్లయితే నలభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల అరవై ఎనిమిది కోట్లు మనకి విలువ మారింది. ఈ డెబ్బై రెండు సంవత్సరాల్లో నాలుగు వందల ఒక కోటి నుంచి నలభై ఏడు లక్షల కోట్లకు మన భారతదేశ బడ్జెట్ పెరిగిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది బడ్జెట్ మరి సమావేశాలు ప్రారంభమైన తర్వాత మరి బడ్జెట్కి సంబంధించిన పూర్తి విషయాలు, అలాగే ఈ సమావేశాల్లో ఈ పంతొమ్మిది రోజులు జరిగే సమావేశాల్లో ప్రవేశపెట్టే బిల్లులు, వాటి తాలూకా పూర్తి వివరాలు అనేది నెక్స్ట్ వీడియోలో అంటే సమావేశాలు జరుగుతున్న రోజులను బట్టి నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంకా మనం నీట్ ఎగ్జామ్కి సంబంధించి నీట్ ఫలితాలని సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. నీట్ ఫలితాలు విడుదల చేసిన తర్వాత ఆశ్చర్యకరమైన విషయాలు మనకి వెలుగులోకి వచ్చాయి. రాజస్థాన్లోని షికార్ అనే ప్రాంతానికి సంబంధించిన క్లస్టర్లో ఉన్న యాభై సెంటర్లో పేపర్ లీక్ అయిందనే దానికి అనుకూలంగా దాదాపు ఈ యాభై సెంటర్లో ముప్పై వేల రెండు వందల నాలుగు మంది విద్యార్థులు అందరికీ కూడా ఆరు వందల యాభై మార్కులు రావడం జరిగాయి. అంటే దాదాపుగా దేశంలో ఉన్న ఇరవై వేల ప్రభుత్వ మెడికల్ కళాశాల సీట్లు ఈ యాభై సెంటర్లో రాసిన విద్యార్థులకు మాత్రమే పొందే అవకాశం ఉంది. ఇది పూర్తిగా అనుమానాస్పదం. ఇది ఈ రిజల్ట్స్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు నీట్ ఏ స్థాయిలో పేపర్ లీక్ అయింది, ఏ స్థాయిలో అక్రమాలు జరిగాయి అనేది. ఇది ఏమైనా ప్రభుత్వం ఎక్కడైనా సరైన చర్యలు తీసుకుని ఏదైతే ప్రతిభావంతులైన విద్యార్థులు అన్యాయం జరగకుండా ఇటువంటి పరీక్షలు చాలా పకడ్బందీగా జరగాలని కోరుకుందాం. చివరి అంశంగా తీసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో కూడా బడ్జెట్ సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. మరి మన ఫైనాన్స్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి పయ్యావుల కేశవ్ మరి ఈ బడ్జెట్ని ప్రవేశపెడతారు. ఇది మొదటి ఎన్డీఏ గవర్నమెంట్ ప్రవేశపెడుతున్న బడ్జెట్ సెషన్గా మనం చెప్పుకోవచ్చు. పూర్తి వివరాలు మనం తదుపరి వీడియోలో షేర్ చేసుకుందాం. Thank you one and all. Me Shyam.
Almost दस साल हो गए हमको देखते हुए, ठीक है। तो बजट को अब जब देखते हैं तो एक परसेंट की भी उम्मीद नहीं रखते हम। I tell you why, because दस साल को देखा है हमने, एक साल नहीं देखा, दो साल नहीं देखा, तीन साल नहीं देखा, चार साल नहीं देखा, पाँच साल नहीं देखा हमने सरकार को, ठीक है। तो दस साल में जो हमने देखा है कि हमारा ये नहीं है कि देश में पैसा नहीं है, देश में पैसा है, लेकिन मैटर करता है कि देश में पैसा किसके पास है, ठीक है। आम जनता के पास कितना पैसे का कैश फ्लो आता है, या कह सकते हो कितना पैसा जाता है। निन्यानवे परसेंट इंडिया का पैसा जो है वो उद्योगपतियों के पास है, वही देश को चला रहे हैं आज। अगर मैं सोचता हूँ ग्यारह पॉइंट छह आठ लाख करोड़ रुपीस अगर उद्योगपतियों का माफ़ हो सकता है तो दो लाख करोड़ रुपया किसानों का क्यों नहीं हो सकता? और बातें करते हैं कि किसानों की आयु दुगनी करेंगे जी। दो हज़ार बाईस तक बोला था ना, क्या हुई? दुगनी हुई? नहीं हुई, ठीक है। तो मुझे नहीं पता <clears throat> TV दिखाएगा या नहीं दिखाएगा, बट ये असलियत है। इकॉनमी मनमोहन सिंह के जब टाइम था आठ पॉइंट एक परसेंट ग्रोथ पर चलती थी, राइट। अब इकोनॉमिकल ग्रोथ कितना है? पाँच पॉइंट चार परसेंट। और हम चलो जो जो दो हज़ार बाईस तक जो दिखाए थे दावे वो तो भूल जाओ, वो तो उन्होंने बोल ही दिया कि जुमला था सभी, वो ठीक है, that's it. अब क्या दिखा रहे हैं? ट्वेंटी थर्टी ट्वेंटी थर्टी का सपना दिखा रहे हैं ना कि हमारी इकॉनमी है जो टेन ट्रिलियन इकॉनमी बनेगा इंडिया। टेन ट्रिलियन दिखा रहे हैं ना कि टेन ट्रिलियन इकॉनमी इंडिया बनेगा। राइट now जो इंडिया का करंट फेस चल रहा है, एवरेज जो इकॉनमी है फाइव पॉइंट फोर परसेंट से ग्रो कर रहा है। अगर टेन ट्रिलियन इकॉनमी बनना है इंडिया को, ten trillion economy, that's huge, right. उसके लिए फिफ्टीन परसेंट की ग्रोथ चाहिए इकॉनमी की, फिफ्टीन परसेंट की ग्रोथ मोदी जी लाएंगे।
<laughs>
तो बजट से क्या आस रखते हो? कोई बजट आने
बजट से कोई आस नहीं है, नथिंग नथिंग। बजट से क्या आस रखेंगे? बजट से हम क्या आस रख सकते हैं? सारा कुछ तो आपने जो प्राइवेट करने के चक्कर चक्कर में, privatization is good. Nineteen ninety one में एल पी जी रिफॉर्म्स लाए, right? L P G reforms, that's good. Privatization तब तक गुड है जब प्राइवेट कंपटीशन हो। जब आप प्राइवेट कंपटीशन ख़त्म कर दोगे तो प्राइवेटाइजेशन जो है that will gonna lead to extreme capitalism, and extreme capitalism is always dangerous for the country where we stay.